పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అట్టే ఉండండి, అట్టే ఉండండి, అట్టే ఉండండి, అడగండి. ఫోటో ఫోటో వాళ్ళందరికీ ఫోటో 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 ఫోటో.
కూర్చుంటే ఎట్లా? ఆహా, ప్రేమింగ్ ఎత్తుకుంటే వచ్చి.
మా వెనక్కి వెళ్తే అందరూ వస్తారమ్మా, అటుంటే ఎవరు రారు. అది అర్థం చెప్తే అర్థం కాదు. వస్తుంది ముందరికి వెళ్తే
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. కొంచెం వెనక్కి వెళ్తే అందరూ పడతారు. ఇంకొంచెం వెనక్కి వెళ్ళాలి. ఏడు ఏడు గోడ ఉంది కానీ పోలేదు.
అన్న క్రాస్గా నిలబడుకోండి వస్తారు. క్రాస్గా నిలబడుకోండి.
ఇంకొంచెం వెనక్కి పోవాలి, వెనక్కి వాళ్ళు వెనక్కి.
ఆయన చేసిన పాత్రలు చిరస్మరణీయం. ఆ విధంగా
చూడు అతను ఎట్టు పెట్టాడు ముందరకు వచ్చి.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ, మా కన్న తల్లికి మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. గలగల గోదావరి కదలిపోతుంటే మల్లెపూదండ, మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి ముందు ఎవరు ఉండొద్దు.
నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ అంటూ సరిగ్గా నలభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తున్నట్లు ప్రకటించారు ఎన్టీఆర్. ఆ క్షణం నుంచి రాష్ట్రం కట్టివారు. తెలుగుదేశం మొదటిసారి అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ప్రారంభించిన రెండు రూపాయలకే కిలో బియ్యం పథకంతో తెలుగునాట సంక్షేమ యుగాది ప్రారంభమైంది. ఇక visionary leader, cyber savvy chief minister, C E O of Andhra Pradesh, I T Indian of the millennium, business person of the year చేసింది ఈ హైటెక్ సిటీ. హైదరాబాద్ కి వెళితే చాలు అన్న భరోసాను చదువుకున్న యువతకు కలిగించింది హైటెక్ సిటీ. మధ్యమాత్మక పథకాలతో ఎన్టీఆర్, చంద్రబాబు గారుల సారథ్యంలో తెలుగు వారి జీవనాన్ని అభ్యుదయం వైపు నడిపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జాతీయ రాజకీయాలలో మానవతావాది లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో మూడవ తరం నాయకుడిగా ఆయనలో యువ ఉత్తేజంతో పాటు నిలకడగా, లోతుగా ఏ సమస్యనైనా మానవతా దృక్పథంతో ఆలోచించే పరిమితి ఉంది. ముఖ్యంగా లోకేష్ గారు చేపట్టిన యువగళ పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర యువగళం పాదయాత్ర సాగింది. ఈ పాదయాత్ర పొడుగున యువనేతకు రక్షణ గోడలా నిలిచి పాదయాత్రను విజయవంతం చేశారు కార్యకర్తలు. పార్టీ అధికారంలోకి వచ్చాక కోటి సభ్యత్వాలను
బాధగా ఉంది అభిమానులకు మా అందరకు. ఏమంటే ఏ రంగంలో ఎత్తుకున్నా కూడా సినీ రంగం కానీ అదేవిధంగా రాజకీయ రంగం కానీ ఎన్నో రికార్డులు సాధించడం కాకుండా గిన్నీస్ బుక్ ఎక్కిన ఆ మహనీయుడికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ విధంగా మనం ఎన్నో పండుగలు చేసుకుంటున్నాం. ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎన్నో కార్యక్రమాలు.
నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారికి మరియు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, తెలుగు ప్రజలకు ఆశా జ్యోతిగా, బడుగు బలహీన వర్గాల సమాజమే దేవాలయం అనే నినాదంతో ఏర్పాటు చేసిన
ప్రతి ఒక్కరికి ఏది కావాలన్నా కూడా అప్పట్లో ఏదైతే